నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరుగులు తీస్తుంది. అది తెలుసుకునే ఫ్రస్ట్రేషన్తో తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తన కార్యకర్తలకి గీతోపదేశం చేశారు. ఏమని? రాళ్లతో కొట్టమని. ఇది హేయమైన చర్య, నీచమైన చర్య. ఒక కార్యకర్త రాయితో కొట్టడం ఒక ఎత్తు అయితే, అలాంటి చర్యని ప్రోత్సహించి తన మాటలతో ఎగదోసి ఇలాంటి చర్యలకు పూనుకోండి అని నిర్దేశించిన చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలి? సినిమాల్లోనే చూపిస్తారు, ఒక హీరో ఏదైనా చేస్తే ఆయన అభిమానులు దాన్ని పాటిస్తారు. సో మంచే చూపించాలా అంటారు. ఒక పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు తన పార్టీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒక మంచి సందేశం ఇవ్వాలి, మంచి పనులు చేయమని చెప్పాలి. జన్మభూమి కమిటీ పెట్టుకొని మన పార్టీ వరకే లబ్ధి పొందాము అన్న ఆలోచన కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పార్టీలకు అతీతంగా అర్హత ప్రకారం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేస్తామనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత పెద్ద వ్యత్యాసం ఉంది వీరిద్దరి మధ్య.
మనిషిని ఫిజికల్గా పెట్టడం పెట్టారా లేదా పోలీసులు నిర్ధారిస్తారు.
అన్న, కొంచెం దించు.
కానీ నీ మాటలతో నువ్వు రెచ్చగొట్టి ఈ పని పూనుకోండి అని చేసింది, చేయించింది చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈ చర్యకి బాధ్యత వహించాల్సింది కూడా చంద్రబాబు నాయుడు గారు. కానీ ఒక ఇంచ్ దిగుంటే కనుపోయింది, అది మళ్ళా ప్లానింగ్ అంటారు. లోకేష్ బాబుకి ఒక ట్విట్టర్ ఉందని చెప్పి ఈ రాయి కూడా తాడేపల్లి నుంచి వచ్చింది అంటాడు. ఎలాంటి వ్యక్తి అయినా ఖండించాల్సిన అవసరం ఉన్నప్పుడు అది కూడా మానవత్వం లేకుండా ఈ విధంగా పోస్టులు పెట్టడం అంటే నువ్వు ఇంకా ఈ ఇలాంటి ద్వేషాన్ని పెంచుతున్నారు. నేను ఇదివరకే రెండు రెండు మూడు రోజులు చెప్తున్నాను, వెంకటగిరిలో లేనందువల్ల వెంకటగిరి ప్రజలందరికీ చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటే, ఎలక్షన్స్ ఉన్నప్పుడు రెండు పార్టీల మధ్య, మూడు పార్టీల మధ్య పొత్తులకి ఎంతమంది పొత్తులు ఉన్నా ఒక సైడ్ మేము ఒంటరిగానే పోరాడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంతమంది ఓటేశారని కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ చూసుకోవాలి, కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే తీసుకున్నారో ఆ విధంగా అందరినీ, అందరి బాగోగులు కోరుకోవాలి. అది ఒకసారి నిరూపించాడు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. దానికి అనుగుణంగానే రేపు మే పదమూడున తీర్పు ఇవ్వబోతున్నారు. మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రజలందరూ కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. అందుకని ఇలాంటి చర్యలు, ఇలాంటి ద్వేషపూరిత ప్రసంగాలు మానుకోవాలని పెద్దలకి తెలియజేస్తున్నారు.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.